హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు ఆరోగ్యానికి చిట్కాలు, అంటే ఒక మంచి ఆరోగ్యానికి మనం ఒక చిన్న చిట్కాలు పాటిస్తే మంచిదని ఒక ఆన్లైన్లో చదివాను. ఇది ఒక షుగర్ సంబంధించి, హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి సంబంధించింది. సో చివరి దాకా చూడండి, స్కిప్ చేయవద్దు. ఒక 50 రూపాయలు పెట్టి కిలో కాకరకాయలు కొను, ఒక కిలో వేపాకు తెచ్చుకో, రెండింటిని కలిపి చట్నీలాగా చేయి. ఒక పెద్ద పళ్ళెంలో పోసి ఆ పళ్ళెంలో రెండు కాళ్ళు పెట్టి అడుసు తొక్కినట్లు ఒక 20 నిమిషాలు తొక్కు. కాళ్ళు ఆ చేదును పీల్చుకొని శరీరంలో రక్తం ద్వారా పైకి జరుగుతూ వచ్చి నాలుక మీద రుచి కూడా చేదుగా మారుతుంది. ఇంకా 3-4 రోజులు చేస్తే రక్తశుద్ధి, చక్కెర వ్యాధి, రక్తపోటు, కిడ్నీ ఇన్ఫెక్షన్కి ఇది చక్కగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పబడింది. షుగర్ వ్యాధి బిళ్ళలు, ఇన్సులిన్ ఇంజెక్షన్ వేసుకునే అవసరం లేదు అని చెప్పబడింది. ట్రై చేస్తే పోయేదేముంది షుగర్ వ్యాధి తప్ప. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.